ఆదాబ్ హైదరాబాద్ సంబంధించి పేపర్ కొంచెం కొన్ని వార్తలు గట్టిగానే రాస్తున్నారు. చౌటుప్పల్కి సంబంధించి దివిస్ ల్యాబ్ ఏదైతే ఉందో ఆ ల్యాబ్కి సంబంధించినటువంటి ప్రధాన వార్త మళ్ళీ ఒకసారి రాసిర్రు.
దివీస్ అంటేనే హడలిపోతున్న అధికారులు. యాదాద్రి జిల్లా అధికారులకు తిప్పలు. దివీస్ చైర్మన్తో కుమ్మక్కు ఫలితం. దివీస్ అక్రమాలను ఎంతమంది బలి కావాలి? దివీస్ కాలుష్యంతో 1200 గీతా కార్మికులు ఉపాధికి గండి. వందల రైతుల కుటుంబాలు దిక్కుతోచని స్థితిలో. ఇద్దరు కలెక్టర్లు, ఇద్దరు ఆర్టీఓలు, ఒక సర్వేయర్, ఇద్దరు పీసీబీ అధికారులు, ఒక డిపిఏ, ఇద్దరు గ్రామ కార్యదర్శులకు దివీస్ ఉచ్చు.
మొత్తంగా చౌటుప్పల్ పరిసర ప్రాంత, చౌటుప్పల్ కేంద్రంగా అంటే చౌటుప్పల్ ఆ ఏరియాలో దివిస్ కంపెనీ ఉంది. ఆ దివిస్ ల్యాబ్కు సంబంధించినటువంటి వ్యర్థ పదార్థాల వల్ల ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినాం, కొన్ని గ్రామాలన్నీ కూడా ఖరాబ్ అయ్యి నీటి తాగలేని స్థితిలో భూమి కాలుష్యం, నీటి కాలుష్యం, వాళ్ళు ఆహార పదార్థాలు సరిగా పండకపోవడం, వ్యవసాయం సరిగా పండకపోవడం, పండిన గింజలు కూడా తాలుగా ఉండడం, గట్టి గింజలు లేకపోవడం, మొత్తంగా ఒక 20 సంవత్సరాల తర్వాత ఆ ఏరియా శ్మశానం అవుతుంది. దాన్ని రాజగోపాల్ రెడ్డి పట్టించుకోవాలని ఇంతకుముందే చెప్పిన దానికి సంబంధించినటువంటి వార్త. యాదాద్రి జిల్లాలోని చౌటుప్పల్ మండలం లింగోజిగూడెం గ్రామ పరిధిలో గల దివీస్ లేబొరేటరీ పరిశ్రమ చైర్మన్ తన స్వలాభం కోసం ప్రభుత్వ అధికారులకు తాత్కాలిక ప్రయోజనాలు ఆశ చూపి పనులు చేసుకోవడం గత 30 సంవత్సరాలుగా కొనసాగుతుందట. గత 30 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎవరు వస్తే వాళ్ళకు డబ్బులు ఇవ్వడం, అధికారులు వస్తే అధికారులకు డబ్బులు ఇవ్వడం, ప్రజాప్రతినిధులు వస్తే వాళ్ళకు డబ్బులు ఇవ్వడం, ఎవరన్నా గట్టిగా బెదిరిస్తే వానికి డబ్బులు ఇవ్వడం, జర్నలిస్టులకు డబ్బులు ఇవ్వడం, ఇట్లాంటివి జరుగుతున్నాయి అనేటువంటిది అక్కడ చర్చ నడుస్తుంది. దివీస్కు సహకరించిన పాపానికి బదిలీ అవుతున్నారు, కేసులు కూడా అవుతున్నాయి. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్గా పనిచేసిన అనితా రామచంద్రన్గా ఉన్న సమయంలో, కలెక్టర్గా ఉన్న సమయంలో దివీస్ ల్యాబ్ పరిశ్రమ యాజమాన్యం గోల్డెన్ ఫారెస్ట్ సంస్థకు చెందిన భూమిని 102 ఎకరాలు ఆక్రమించుకొని భారీ ఎత్తున నిర్మాణాలు చేపడుతున్నదని ప్రజల నుండి ఫిర్యాదులు రావడంతో రెవెన్యూ అధికారులు దివీస్ సంస్థకు గోల్డెన్ ఫారెస్ట్ సంస్థకు ఒకే సర్వే నెంబర్లో భూములు హక్కులు కలిగి ఉన్నారని, ప్రస్తుతం చేపడుతున్న నిర్మాణాలపై విచారించి చర్యలు తీసుకుంటామని తెలిపిన అధికారులు నేటికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అనితా రామచంద్రన్ ఒత్తిడితో తప్పుడు సర్వే నివేదిక, కలెక్టర్పై ఫిర్యాదు, ఆమె బదిలీ. కలెక్టరే దివీస్ కంపెనీకి అనుకూలంగా రిపోర్ట్ తయారు చేసి ఇచ్చింది. అక్కడ ఉన్నటువంటి జనం పోయి మళ్ళా కంప్లైంట్ కలెక్టర్ మీదనే కంప్లైంట్ చేసిర్రు. ఆ నివేదిక తప్పుడు నివేదికని కంప్లైంట్ చేస్తే ఆమెను బదిలీ చేసిర్రు. Divi's labs chairman golden forest భూములను ఆక్రమించుకునే నిబంధనలకు విరుద్ధంగా భారీ నిర్మాణాలు చేపడుతున్నారని, వెంటనే నిర్మాణాలను నిలిపివేయాలని ప్రజల నుండి ఒత్తిడి రావడంతో అప్పటి జిల్లా కలెక్టర్ క్రింది స్థాయి అధికారులైన రెవెన్యూ డివిజనల్ అధికారిపై సర్వేయర్ వెంకన్నపై ఒత్తిడి చేయడంతో దివీస్కు అనుకూలంగా సర్వే రిపోర్ట్ ఇచ్చారు. ఆ సర్వే ఫేక్ అని తేలితే అక్కడ అనితా రామచంద్రను బదిలీ చేసి 3 నెలల పాటు ఎక్కడ కూడా పోస్టింగ్ ఇవ్వలే అనితా రామచంద్రను.
మరి గోల్డెన్ ఫారెస్ట్ భూమి ఎక్కడ అంటే రెవెన్యూ అధికారులు అసలు సమస్య దివీస్ చైర్మన్ గోల్డెన్ ఫారెస్ట్ భూమిని అక్రమంగా ఆక్రమించుకొని భారీ నిర్మాణాలు చేపడుతున్నారని, రెవెన్యూ అధికారులు మాత్రం గోల్డెన్ ఫారెస్ట్ సంస్థకు చెందిన 102 ఎకరాల భూమి మార్కింగ్ చేయలేదు. భూమిని ఎందుకు తమ ఆధీనంలోకి తీసుకోలేదు దీనిని బట్టి తెలుస్తుంది. అడ్డదారిలో దివీస్ చైర్మన్ అక్రమాలకు వంతపాడి 200 కోట్ల విలువ కలిగిన భూమిని దివీస్ చైర్మన్కు అధికారులు కట్టబెట్టినారని తెలుస్తుందట. మొత్తంగా యాదాద్రి అధికారుల మీద కేసులైనాయి. మొన్న ఒక అధికారి, పీసీబీ అధికారి లేడీ సంగీతనే ఉంది, ఆమె ట్రాన్స్ఫర్ చేసిర్రు.
సంగీతం
ఆమె ప్లేస్లో కొత్తగా వెంకన్న అని వచ్చిండు. తర్వాత కలెక్టర్లు అనితా రామచంద్రన్, పమేలా సత్పతి, ఆర్డీఓలు సూరజ్ కుమార్, ఉపేందర్, జిల్లా పంచాయతీ అధికారి సునంద, కాలుష్య నియంత్రణ మండలి అధికారులు భద్రగిరీష్, సురేష్, సంగీత, చౌటుప్పల్ మండల సర్వేయర్ వెంకన్న, తహసీల్దార్ రవీంద్ర సాగర్, అంకిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీకి చెందిన ఇద్దరు గ్రామ పంచాయతీ కార్యదర్శులు, యాదాద్రి భువనగిరి జిల్లా గ్రామ పంచాయతీ విభాగం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సుమారు డజన్కి పైగా అధికారులు దివీస్ ల్యాబ్స్ చైర్మన్కు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఇతర తాత్కాలిక ప్రయోజనాలు ఆశించి యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన వివిధ ప్రభుత్వ అధికారులు విచారణ కోర్టు కేసులో ఎదుర్కొంటున్నారు. ఇద్దరు కలెక్టర్లు ఇవే అనితా రామచంద్రన్ ఆమెను ట్రాన్స్ఫర్ చేసిరు, 3 నెలలు పోస్టింగ్ ఇవ్వలేదు. పమేలా సత్పతి ఆమెను ట్రాన్స్ఫర్ చేసిర్రు ఇదే దివీస్ విషయంలో. ఆర్డీఓ సూరజ్ కుమార్, ఉపేందర్ ఇద్దరిని వాళ్ళని కూడా ట్రాన్స్ఫర్ చేసిర్రు. ఇట్లా మొత్తంగా డజన్ సుమారు 12 మంది పైగా వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి కేసులు చేసిర్రు. వాళ్ళ మీద ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకున్నారు. 1200 కుటుంబాలు ఉపాధి కోల్పోయారట గీతా కార్మికులు దివీస్ వల్ల. ఆ దివీస్ పరిశ్రమ వల్ల, దివీస్ కంపెనీ కట్టడం వల్ల, అక్కడ ఉన్నటువంటి తాటి చెట్లన్నీ తీసేయడం వల్ల 1200 మంది కుటుంబాలు ఉపాధి కోల్పోయారు. దివీస్ ల్యాబ్ చైర్మన్కు సహకరించిన పాపానికి శిక్ష కూడా పడ్డది. ఎవరికి శిక్ష పడ్డది? ఇక్కడ చూద్దాం మనం. భగవంతుడు భారీ శిక్ష విధించి చైర్మన్కు కడుపు కోతలు విధించాడు. దివీస్ ల్యాబ్ పరిశ్రమకు సహకరించి ప్రజల బతుకులు నాశనం చేసి తాత్కాలిక ప్రయోజనాలు పొందిన కాలుష్య నియంత్రణ మండలి అధికారి భద్రగిరీష్ రోడ్డు ప్రమాదానికి గురై ఆసుపత్రి పాలై చస్తూ బ్రతుకుతున్నాడు. నిజంగా ఆ 1200 మంది కాదు, ఇంకా 12,000 మంది ఉంటారు అన్ని గ్రామాలు తీస్తే. అట్లాంటి వాళ్ళ పాపం దలిగి భద్రగిరీష్ రోడ్డు ప్రమాదానికి గురైండు అనేటువంటిది సమాచారం. ఇగో ఇక్కడ సురేష్ దివీస్ ల్యాబ్స్ పరిశ్రమకు అనుకూలంగా వ్యవహరిస్తున్నాడని దివీస్ ల్యాబ్స్ కాలుష్య బాధితులు తీవ్రమైన ఒత్తిడితో ఉన్నతాధికారులను ప్రాధేయపడి నల్గొండ నుండి బదిలీ చేసుకుని బతుకు జీవుడు అంటూ వెళ్ళిపోయిండు. దివీస్కు సహకరించిన పాపానికి సంగీత ఈ బదిలీ ప్రమోషన్ కూడా రాలేదు.
బ్రేక్.
మొన్న ట్రాన్స్ఫర్ అయింది, ఆమెకు ప్రమోషన్ కూడా అయిపోయింది. మొత్తంగా ఈ దివీస్ కంపెనీని ఇంచెలు ఎత్తేస్తే లొల్లిపోతుంది కదా.
దివీస్ కంపెనీ తీసేస్తే అయిపోతుంది కదా. వందల వేలాది ప్రాణాలను, వాళ్ళ ఫ్యూచరు అక్కడ ఏం జరుగుతుంది, వాటర్ ఎట్లా తాగుతున్నారు, ఒక్కసారి నేను నిజంగా చెప్తున్నా, Janam tv మీడియా ఈ వేదికగా మీ ముందు చెప్తున్నాం, ఒక్కసారి మీరు ఆ చౌటుప్పలో ఆ ప్రాంతం ఈ దివీస్ కంపెనీ ఉన్నటువంటి ఏరియాలో పోయి బోర్ వాటర్ ఒక్కసారి ఇట్లా టేస్ట్ చూడండి, మీకు అర్థమవుతుంది.